Hello everyone, ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు మీరు చూడబోతున్నారు ఈవినింగ్ నుంచి మార్నింగ్ వరకు, అంటే ఈవినింగ్ vlog అండ్ అలాగే మార్నింగ్ vlog ఇంక్లూడ్ చేసి అయితే నేను ఈ వ్లాగ్లో అయితే షేర్ చేస్తున్నాను. అండ్ అలాగే మీరు ఇంకొకటి డిఫరెన్స్ చూడబోతారు ఈ వ్లాగ్లో. ఏంటి అని అంటే ఒక త్రీ త్రీ స్లాంగ్స్ అయితే నేను వాయిస్ ఓవర్ ఇవ్వాలి అనుకుంటున్నాను. ఆ త్రీ స్లాంగ్స్లో మీకు ఏది నచ్చింది అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఇక్కడ చూసారు కదా, నేను కుకింగ్ స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ నాకు హాట్ వాటర్ ఉండాల్సిందే. అందుకే ఫస్ట్ అక్కడైతే హాట్ వాటర్ అయితే పెట్టేసి, ఇక్కడ రైస్ వచ్చేసి మార్నింగ్ది ఉంటే, మార్నింగ్ది కాదు అది ఈవినింగ్ది అనమాట, అంటే లాస్ట్ డే ఈవినింగ్ది అదైతే తీసి ఇంకా డస్ట్బిన్లో వేసేస్తున్నాను. యా, కొంచెమే అనమాట అది, ఇంకా తిన్ తినకూడదు కదా, అందుకైతే అదైతే ఇంకా వేస్టేజ్కి అయితే వేసేస్తూ ఉన్నాను. హాట్ వాటర్ ఎందుకు అని మీకు డౌట్ రావచ్చు. హాట్ వాటర్ వచ్చేసి యా నేను కుకింగ్ చేసేటప్పుడు వెజిటేబుల్సే కానీ అంటే చల్ల వాటర్లో చేతి పెట్టట్లేదన్నమాట, అందుకోసం. అండ్ అలాగే నేను రైస్ కడిగినా కానీ ఒక గంట తీసుకొని కడగడం జరుగుతుంది. ఎక్కువ వాటర్లో ఉంటే ఏంటంటే, ఇప్పుడు నేను బాలింతను కాబట్టి వాటర్లో ఎక్కువ ఉండడం వల్ల ఫ్యూచర్లో మనకి చేతులు పట్టకపోవడము అండ్ అలాగే కోల్డ్ అవ్వడము బేబీకి ఇప్పుడు ప్రజెంట్ అట్లా అయిపోతుంది అనమాట. అందుకే కొంచెం రెస్ట్లో ఉండాలన్నమాట. ఇంకా మనకి ఎవరు లేరు కాబట్టి ఇంకా నేనైతే చేసుకుంటూ ఉంటున్నాను. ఇప్పుడైతే మనం ఫస్ట్ స్లాంగ్ చూద్దాము. తెలంగాణ స్లాంగ్లో అయితే నేను వాయిస్ ఓవర్ ఇస్తాను. ఫస్ట్ మీకు ఒక డిఫరెన్స్ అనేది ఉండాలి అని మాత్రమే, ఎవరిని నేను ఏమంటారు ఏ లాంగ్వేజ్ని కూడా నేను ఉద్దేశించి బ్యాడ్గా అయితే కాదనమాట. జస్ట్ ఇది మనకి డిఫరెన్సెస్ కోసం అనమాట. యా, ఎట్లున్నారు? మస్తు మస్తుగా ఉన్నారులే, నేను కూడా మస్తు మస్తు జబర్దస్తుగా ఉన్నా మళ్ళా. సరే ఉల్లా, ఇప్పుడైతే మ్యాటర్లోకి వెళ్దాము. ఇది ఏంటంటే నేనైతే ఇక్కడ చూసిర్రు కదా, దొండకాయ కర్రీ అయితే చేస్తున్నానుల్లా. సారీ ఉల్లా, దొండకాయ ఫ్రై అయితే చేస్తూ ఉన్నానన్నమాట. ఇక్కడ మీకు గనక నేను చేసిన ఈ దొండకాయ ఫ్రై నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేసేసి. ఇక్కడ నేనైతే బాలింతను కాబట్టి ఇంకా ఫ్రైలు చేసుకొని తినాలి కాబట్టి ఇక్కడైతే ఫ్రై చేస్తున్నానుల్లా. ఫస్ట్ అయితే ఏం చేయాలంటే, ఇక్కడ దొండకాయలు ఉన్నాయి కదా, దొండకాయలు అయితే మంచిగా వాష్ చేసేసినాను. చేసేసిన తర్వాతకి ఈ విధంగా అయితే కట్ చేస్తున్నాను. మీకు ఏ విధంగా కావాలో ఆ విధంగా కట్ చేసుకోండి. నేనైతే పొడుగులో కట్ చేస్తున్నానుల్లా. గిట్ల కట్ చేసిన తర్వాతకి అందరు చేసినట్టుగానే చేస్తాను, నేనేం పెద్ద కొత్తగా చెయ్యనుల్లా. ఇప్పుడు చూపిస్తాను చూడుర్రి మీకు. ఇలా కట్ చేసుకున్న తర్వాత అన్నీ కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో అయితే పెట్టేసుకుంటానుల్లా నేను. పెట్టేసుకున్న తర్వాతకి ఏం లేదు, పచ్చిమిర్చి అయితే లేదనమాట. అందుకే ఒక ఆనియన్ అయితే కట్ చేస్తాను. కట్ చేసి ఇంకా నేను బాలింతను కాబట్టి ఒక గార్లిక్ అయితే వేసేస్తాను వల్ల. మీరు ఎట్లా చేస్తారు అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయుర్రి. ఇక్కడైతే దబదబా కట్ చేస్తూ ఉన్నాను. ఇంకొక్కదాన్నే కాబట్టి ఒక్కదానికే కాబట్టి రెండు పూటలు అయితే వస్తుంది ఉల్లా నాకు. ఇక ముందుగా ఏం చేయాలంటే గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకోర్రి. పెట్టుకున్న తర్వాతకి ఆయిల్ గిట్ల కొంచెం వేసేసుకోవాలన్నమాట. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత పోపు గింజలు వేసుకోర్రి అండ్ అలాగే గార్లిక్ వేసుకోర్రి. నా దగ్గర జీలకర్ర ఒకటే ఉండేసరికి నేను జీలకర్ర, గార్లిక్ అండ్ అలాగే ఎండుమిర్చి, ఆనియన్స్ అయితే వేసుకున్నాను అనమాట. వేసుకున్న తర్వాతకి ఇంకా కొంచెం సాల్ట్ వేసిర్రంటే అది మంచిగా ఫ్రై అవుతుంది, ఎర్రగా అయిపోతుంది అనమాట. అయిన తర్వాతకి ఇంకా ఇక నేను కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు అయితే ఈ విధంగా వేసినాను. వేసుకున్న తర్వాతకి మీకు సరిపడా గా ఉప్పు అయితే ఈ ఆసింత వెయ్యుర్రి. ఆసింత వేసి కొంచెం అట్లా అట్లా కలిపేసుకొని మూత పెట్టిర్రంటే బాగా మగ్గిపోతుంది మీడియం ఫ్లేమ్లో పెడితే. ఆలోపు నేను ఇక్కడ చూసిర్రు కదా, బియ్యం అయితే గంటతోటి అయితే కడుగుతున్నానుల్లా. మీరు కూడా నా మాదిరి ఉన్నప్పుడు ఎట్లా చేస్తుర్రా చేస్తారు అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో చేసేయర్రి. నేనైతే ఈ విధంగా చేసుకున్నాను చేసుకుంటున్నానుల్లా. చూసిర్రు కదా, ఇంకా మగ్గిపోయింది. మగ్గిపోయిన తర్వాతకి ఏమీ లేదు, సింపుల్గా నేనైతే వేసుకుంటాను. ధనియాల పౌడర్ వేసుకొని గాసంత కారం వేసేస్తాను అనమాట. గంతే ఉల్లా. ఈ దొండకాయ ఫ్రై అయితే బాలింతకు రెడీ అయిపోయింది. నేనైతే గిట్లా సింపుల్గా చేసుకుంటున్నాను, ఎందుకంటే నేనే చేసుకోవాలి కదా ఉల్లా, అటు రెస్ట్లో ఉండాలి, ఇట్లు చేసుకోవాలి కాబట్టి గింత మాత్రం అయితే నేను చేసుకుంటున్నాను. మీకు ఎలా అనిపించింది అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయుర్రుల్లా. ఇప్పుడైతే నెక్స్ట్ లాంగ్వేజ్కి అయితే వెళ్ళిపోదాముల్లా. ఈ దొండకాయ ఫ్రై నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయర్రి. లాస్ట్కి అయితే నేను ఇంకా కొత్తిమీర అయితే వేసుకున్నాను. యా, ఇప్పుడు చూసిర్రు కదా, ఇది ఒక స్టైలిష్గా అనమాట. మనం స్టైల్గా మాట్లాడితే ఎలా ఉంటుంది అనేది చూస్తాను చూడండి. Okay, yeah yeah of course చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అయితే యా బెడ్రూమ్ అంతా కూడా క్లీన్ చేసేసాను. అక్కడ వంట కూడా రెడీ అయిపోయిందనమాట. నేను దొండకాయ ఫ్రై చేసుకున్నాను అండ్ అలాగే మధ్యాహ్నం చేసుకున్న పప్పుచారు ఉంది, రైస్ అయితే పెట్టేశాను. ఇక్కడ చూసారు కదా ఇల్లు ఎంత నీట్గా పెట్టుకున్నానో. మీకు ఎలా నచ్చింది అనేది, నేను పెట్టుకున్న ఈ బెడ్రూమ్ కానీ కిచెన్ కానీ ఎలా నచ్చింది అనేది, నచ్చిందా లేదా అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఓకే, చూశారు కదా దొండకాయ ఫ్రై, పప్పుచారు అండ్ అలాగే కొంచెం కారం వేసుకొని అయితే తింటున్నాను.
సో ఫైనల్లీ పడుకునే టైం అయితే అయ్యిందనమాట. అయితే ఇదే లాస్ట్ వ్లాగ్, ఛానల్లో కాదు ఈ మొబైల్లో. నెక్స్ట్ వేరే మొబైల్లో అయితే షూట్ చేస్తానన్నమాట. ఆ క్లారిటీ ఎలా ఉంది, ఈ క్లారిటీ ఎలా ఉంది అనేది డిఫరెన్స్ మీరే చెప్పాలి ఇంకా ముందు ముందు వీడియోస్లలో. ఇప్పుడైతే పడుకుంటున్నాం, టైం అయితే అయ్యింది. Good night, sleeping, bye. Good Kannayya.
మా లాస్య గారు ఇప్పుడు తింటున్నారనమాట. బ్యాడ్ గర్ల్, టెన్ థర్టీ అవుతుంది, ఇప్పుడు తింటుంది ఫ్రెండ్స్. మీరన్నా కొంచెం కమెంట్ చేయర్రి.
కావాలా ఫ్రెండ్స్ చికెన్ బిర్యానీ? వద్దా? నేను తింటుంది.
పప్పు అయితే చికెన్ బిర్యానీ అని చెప్తుంది ఇక్కడ మా హస్బెండ్ గారు. So yeah, bye
Bye bye guys.
okay.
లిష్వి voice overs చూసేశారు కదా, ఇప్పుడు వచ్చేసి థర్డ్ వన్. ఎట్లున్నారేటి, బాగున్నారా? నేనైతే మా ఆంధ్ర భాషలోకి వచ్చేసినాను. ఇక్కడ చూడండి, మార్నింగ్ లేసినాను. లేచిన తర్వాతకి ఇక్కడ చూసిరు కదా, బ్రష్ చేసుకోవడానికి అయితే వాష్రూమ్లోకి వెళ్తున్నాను. మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి నేను కనిపిస్తాను, ఓకేనా టీ? ఇక్కడ చూసిర్రు కదా ఎట్టి, నేనైతే బ్రష్ చేసేసుకున్నాను, మొహం కూడా కడుక్కున్నాను. మొహం కడుక్కొని ఫ్రెష్ అప్ అయిన తర్వాతకి నేనైతే ఇప్పుడు మంచిగా టవల్తో తుడుచుకున్నాను. ఏటి తుడుచుకున్న తర్వాతకి కిచెన్లోకి వెళ్ళేసి కొంచెం కాఫీ పెట్టుకోవాలి. ఇక్కడ చూసారు కదా, నేనైతే మంచిగా మొహం అయితే క్లీన్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాతకి ఇప్పుడు కిచెన్లోకి వెళ్ళి కాఫీ పెట్టుకొని మా ఆయన గారికి అయితే కాఫీ ఇచ్చేస్తాను. రండి మీరు కూడా కిచెన్ చూడండి ఏ విధంగా ఉందో. లాస్యని పంపించేకి హడావిడిగా నేనైతే దోశలు వేసి లాస్యకైతే పంపించడం జరిగింది. లాస్య అంటే ఎవరో కాదు, మా కూతురు. కూతురుకైతే పంపించేశాను. పంపించిన తర్వాతకి ఇక్కడైతే ఇంకా మిల్క్ పెట్టేశాను. ఆల్రెడీ మా మామయ్య గారు లేచి సామాన్ క్లీన్ చేసినారు, చేసి పాలు పెట్టేసినారు. ఈ విధంగా అయితే నేను పాలు పెట్టేసి కాఫీ చేసుకున్నాను. నెక్స్ట్ మరొక మంచి vlog తోటి మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching. Please do subscribe to my channel. Take care. Bye. Have nice watching my channel. ఒకటి మర్చిపోయినాను, ఏ లాంగ్వేజ్ నచ్చిందని కమెంట్ చేయండి.